కూడా అభ్యర్థి నా నా పేరు దగ్గర ఒకటి అని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఎక్కించాలని చెప్పడం జరిగింది వాళ్ళందరినీ కూడా పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి ఎలా కావాలి ఓటర్లు అందరినీ కూడా మరి అందరూ తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మరి పోలింగ్ తెలియజేసి వాళ్ళందరినీ కూడా ఓటింగ్ తీసుకువచ్చే బాధ్యత మన కూటమి నాయకులందరూ తీసుకోవడం జరిగింది కాబట్టి విద్యులైన పట్టభద్దులందరూ కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబద్దు రాజశేఖర్ అని పేరు దగ్గర మొదటి ఓటు ఒకటానికి వేసి నెక్కించాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఎందుకు నెక్కించాలన్న సమస్య కూడా ఇక్కడ ఉంది ఆ రోజు మరి రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్ లో జగన్ పోవాలని మరి ప్రజలందరూ విజ్ఞులైన పట్టభద్రులు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల కూటమి ప్రభుత్వాన్ని బలపరచడం జరిగింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారు ఇక్కడ మురంధేశ్వరి గారు వీళ్ళ సారథ్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రంలో గత ఏడు నెలల నుంచి మనం చూసుకున్నట్లయితే లక్షలాది కోట్ల పెట్టుబడులు రావడం అదేవిధంగా నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది ముఖ్యంగా మరి కూటమి ఉద్యోగ యువత అందరికీ కూడా ఈ మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది ఆ క్రమంలోనే మరి గత ఏడు నెలల్లోనే సుమారుగా నాలుగైదు లక్షలు నాలుగైదు లక్షల ఉద్యోగాలు కూడా మరి ఈ పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా కల్పించడం జరిగింది అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సుగంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బిఎస్సి మీద మొదటి సంతకం పెట్టడం జరిగింది మరి కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యింది రేపు మార్చి ఎలక్షన్ కోర్టు వల్ల లేట్ అవుతుంది రేపు మార్చి పది తర్వాత మరి నోటిఫికేషన్ వస్తుంది ఈ పిఎస్సీకి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరూ కూడా మరి నోటిఫికేషన్ తప్పనిసరిగా వస్తుంది మీరు అందరూ ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీరు అందరూ కూడా క్వాలిఫై అందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది సందర్భంగా స్పష్టం చేసుకుంటున్నాం అదేవిధంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కూడా మేము తెలియజేస్తుతే గత ప్రభుత్వం మీరు గుంతెత్తితే ప్రశ్నిస్తే కేసులు పెట్టి నిర్బంధించే పరిస్థితి ఎన్నో కేసులు పెట్టారు కానీ ప్రభుత్వం అలా కాదు ఇది మనందరి ప్రభుత్వం మరి ప్రభుత్వ ఉద్యోగాల పక్షపాత ప్రభుత్వం మీ అందరికీ గత ప్రభుత్వంలో పెట్టిన ఏదైతే పెండింగ్ సెరియర్స్ ఉన్నాయో అన్నీ కూడా ఆర్థిక వల్ల కొంత లేట్ అవుతుంది తప్ప వస్తే అన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం మాట్లాడతారు క్లియర్ చేస్తాను దానికి నా వంతు సహకారంగా రాజ్యస్ ఎమ్మెల్సీగా నన్నీకించినట్లయితే మీ సమస్యలన్నీ ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలు ఏవైతే అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నా వంతు పరిష్కారం చేస్తానని తెలియజేసుకున్నాను అలాగే నిరుద్యోగ యువత ఎవరైతే జిల్లాలో వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలోనే ఎక్కువ పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువత అందరికీ కూడా ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటూ ముఖ్యంగా మనందరం కూడా విజ్ఞులైన మేధావులందరూ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలే కాకుండా ఈ సమాజాన్ని హితం కోరే పట్టభద్రులందరూ కూడా మరి మన కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నాయకత్వం అలాగే ఎంతో ఆశయాలతో పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అలాగే కేంద్రం నరేంద్ర మోడీ గారు పూర్తి సహాయ సహకారం అందిస్తున్నారు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకి కూడా సంక్షేమం అభివృద్ధి కూడా అన్ని అందిస్తాయని తెలియజేస్తుంటే నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ ద్వారా తెలియజేస్తాను